నేడు ఈ రాశికి చెందిన వారు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగులకు మాత్రం సామాన్యం. మీరు కొత్త పనిని ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. హనుమంతుడిని దర్శించుకోండి. ఆపదమపహర్తారం చదివి రోజు ప్రారంభించండి. మంచి జరుగుతుంది. నేడు ఈ రాశికి చెందిన వారిపై గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. మీకు మానసిక ఆందోళనతో పాటు కుటుంబంలో ఎవరితోనైనా విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యాపారంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. అనవసరమైన వాదనలు మానుకుంటే మంచిది. గణపతి ఆరాధన చిక్కులు తొలగిస్తుంది. నేడు ఈ రాశికి చెందిన వారు వ్యాపార పరంగా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. ఆర్థికంగా రిస్క్ తీసుకోకపోవడం మంచిది. కుటుంబంలో విభేదాలు ఏర్పడవచ్చు. అప్పులు ఇవ్వవద్దు. హామీలు ఉండవద్దు. శివారాధన మంచి చేస్తుంది. నేడు ఈ రాశికి చెందిన వారికి వృత్తి వ్యాపారాల్లో ధనలాభం సంభవం. మీ ఖర్చును నియంత్రించండి. కుటుంబంలో ఆస్తి విషయంలో తగాదాలు రావచ్చు. ఎవరిపైనా మితిమీరిన నమ్మకం ఉంటే తగ్గించుకోండి. విద్యార్థులకు, ఉద్యోగులకు సామాన్యం. దత్తాత్రేయుని ఆరాధించండి. నేడు ఈ రాశికి చెందిన వారికి బుధుడి శుభదృష్టి వల్ల వ్యాపార పరంగా బాగుంటుంది. ఈరోజు మీ పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఆఫీసులో మద్దతు లభిస్తుంది. ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. పాత స్నేహితుడిని కలిసే అవకాశం ఉంటుంది. శివాలయ దర్శనం శుభాలనిస్తుంది. నేడు ఈ రాశికి చెందిన వారికి శని వక్ర దృష్టి వల్ల వ్యాపార పరంగా నష్టం కలిగే వీలుంది. కనుక జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆరోగ్యం బాగుంటుంది. సమయానికి డబ్బు సర్దుబాటు అవ్వక ఇబ్బందులు పడతారు. ఉద్యోగులకు మాత్రం శుభఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. శుభకార్యాలు జరుగుతాయి. గణపతికి గరిక పూజ వల్ల మీకు శుభాలు జరుగుతాయి. నేడు ఈ రాశికి చెందిన వారిపై శని, బుధుల వక్రదృష్టి వల్ల వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. అనవసరమైన ఖర్చులను నియంత్రించండి. వ్యాపారంలో భాగస్వామి ద్వారా నష్టాలు వచ్చే అవకాశం. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. మీకు సంబంధించని వ్యవహారాల్లో తల దూర్చవద్దు. నవగ్రహ ప్రదక్షిణాలతో పాటు మీరు శివుడికి ఆవుపాలు సమర్పించండి. మంచి ఫలితాలు వస్తాయి. నేడు ఈ రాశికి చెందిన వారికి శుక్రుడి శుభ దృష్టి వల్ల వ్యాపారాలు అద్భుతంగా సాగుతాయి. చంద్రబలం తక్కువగా ఉండటం వల్ల మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త అగ్రిమెంట్లకు అనుకూలం. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. వివాదాల జోలికి వెళ్లవద్దు. పంచముఖి ఆంజనేయుడికి కొబ్బరికాయను సమర్పించండి. ఇబ్బందులు తొలగుతాయి. ధనస్సు నేడు ఈ రాశివారుపై గురు, బుధగ్రహాల శుభ దృష్టి ఉండటం వల్ల మానసికంగా సంతోషంగా ఉంటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఒక వార్త మీకు ఆనందాన్నిస్తుంది. వ్యాపారులకు ధనలాభం సూచితం. నవగ్రహ ఆరాధన మీకు మంచి చేస్తుంది.
నేడు ఈ రాశికి చెందిన వారికి వ్యాపార పరంగా మంచి శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కుటుంబంలో ప్రేమపూర్వక వాతావరణం ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించేందుకు మంచి అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ కుదురుతుంది. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. నేడు ఈ రాశికి చెందిన వారికి బుధుడి వక్రదృష్టి ఉన్న శని బలం కొంచెం అనుకూలంగా ఉండటంతో వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో తోబుట్టువులతో విభేదాలు ఉండవచ్చు. అనవసర వాదనలు మానుకోండి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. వెంకటేశ్వరస్వామికి తులసి మాల సమర్పించండి. నేడు ఈ రాశికి చెందిన వారికి వృత్తి వ్యాపారాల్లో అద్భుతంగా ఉంటుంది. శని వక్రదృష్టి ప్రభావం కొంచెం ఇబ్బంది పెడుతుంది కాబట్టి వాహనాన్ని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అనవసర వివాదాల జోలికి వెళ్లవద్దు. మీ మాటను అదుపులో ఉంచుకోండి. విష్ణు సహస్రనామాలు జపించండి. ఇబ్బందులు తొలగుతాయి.